అందరికీ నమస్కారం. ఈరోజు మనం గరుత్మంతుని చరిత్ర తెలుసుకుందాం. కృతయుగంలో కశ్యప ప్రజాపతికి వినిత, కద్రువ అను ఇద్దరు భార్యలుండేవారు. కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యాగం చేయడం ద్వారా వినిత, కద్రువలిద్దరూ సంతానం పొందేట్టుగా వరం పొందారు. అందువల్ల కద్రువ గర్భం నుండి 1000 గుడ్లు, వినిత గర్భం నుండి 2 గ్రుడ్లు వచ్చాయి. వాటిని నేతికుండల్లో పెట్టి భద్రపరిచారు. 500 సంవత్సరాలకు కద్రువ గ్రుడ్ల నుండి శేష, వాసుకి, ఐరావతకుడు, తక్షకుడు మొదలగు శక్తివంతమైన 1000 సర్పాలు జన్మించారు. వినీత గర్భం నుండి వచ్చిన గ్రుడ్లు ఇంకా చితికి పిల్లలు రాలేదని బాధతో రెండింటిలో ఒక గ్రుడ్డును చిదిమింది. దానిలో నుంచి కాళ్ళు లేని అసురుడు పుట్టాడు. అంటే అతని పేరు అసురుడు. అతను, అమ్మా, నేను ఇంకా అంగపుష్టిని పూర్తిగా పొందలేదు, సవత మీద అసూయతో నన్ను ఇలా వికలాంగునిలా చేశావు అని చెప్పి రెండో గ్రుడ్డును జాగ్రత్తగా కాపాడుకో, దానిలో నుంచి పుట్టేవాడు మహాబలవంతుడుగా పుడతాడు అని చెప్పి తాను సూర్యునికి సారథిగా వెళ్ళాడు. దేవతలు రాక్షసులు కలిసి అమృతం సంపాదించడానికి పాలసముద్రంను వధించాలని నిశ్చయించుకున్నారు. వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి సహాయం కోసం అర్థించారు. దానికి వారు సమ్మతించి విష్ణుమూర్తి మందర పర్వతాన్ని తెచ్చి క్షీరసాగరంలో కవ్వంగా చేసి
పర్వతం క్రింద కూర్మావతారంగా వచ్చి తాను భారం వహించి వాసుకిని త్రాడుగా చేసి దేవదానవులిద్దరూ కూడా మదిమని ఆహ్వానించాడు. అప్పుడు క్షీరసాగరం నుండి మొట్టమొదటగా హాలాహలం పుట్టింది. ఈ హాలాహలాన్ని పరమేశ్వరుడు స్వీకరించాడు. అంటే గరళం కాబట్టి ఆ గరళం స్వీకరించడం వల్ల పరమేశ్వరుడు గరళకంఠుడైనాడు. తర్వాత ఆ తర్వాత అదే క్షీరసాగర మదనం నుండి చంద్రుడు, లక్ష్మీదేవి, ఐరావతం, పారిజాత వృక్షం, కామధేనువు మొదలైనవి. మరి ఆ తర్వాత అమృత భాండం పుట్టింది. ఆ అమృతాన్ని రాక్షసులు అపహరించి, మరి అపహరించిన సమయంలో స్వామివారు శ్రీహరి వారి వద్దకు వెళ్ళి ఆ అమృత భాండాన్ని తీసుకువచ్చి మోహిని రూపం ధరించి వారి దగ్గరికి వెళ్ళి అమృత భాండాన్ని తీసుకువచ్చి దేవతలకు పంచి ఆ తర్వాత ఆ దేవదానవులకు యుద్ధం జరిగిందట. ఆ యుద్ధంలో మరి ఆ స్వామివారి శ్రీహరి యొక్క సహాయంతో దేవతలు జయించారు. ఆ తర్వాత కలశంలో మిగిలిన అమృతాన్ని సంరక్షించుకోమని ఇంద్రునికి ఇచ్చారు. త్రిమూర్తులు, ఇంద్రుడు మొదలగు వారందరూ కూడా కాపలాగా ఉంటూ ఆ అమృత భాండాన్ని రక్షించడం జరిగింది. వినత వద్ద ఉన్న రెండవ గ్రుడ్డు నుండి మహాబలశాలి అయిన గరుత్మంతుడు జన్మించాడు. అతడు చాలా పైకి ఎగిరి అతని రెక్కలను విదిలించగా సముద్రాలు కంపించాయి. ఆ విధంగా గరుత్మంతుడు ఆకాశంలో విహరించి తల్లి వినత దగ్గరకు వచ్చి అమ్మా ఆశీర్వదించు అన్నాడు. అంతటా గరుత్మంతుని తేజస్సును చూసి ఆనందించింది వినత. ఆ తర్వాత కద్రువ కూడా మరి నమస్కరించాడు గరుత్మంతుడు. అంతటా తన సవతి కుమారుడైన గరుడును చూసి అసూయపడింది. క్రితంలో కద్రువ వినత ఒక అశ్వం విషయంలో పందెం వేసుకున్నారు. ఆ పందెం ఏంటంటే, ఓడిన వారు గెలిచిన వారికి దాస్యం చెయ్యాలి అన్నారు. అంతటా వినత ఓడిపోవడం జరిగింది. అందువల్ల వినత కద్రువ దగ్గర దాస్యం చేయడం మొదలైంది. ఆ నాగులకు కద్రువకు దాస్యం చేస్తూ ఉన్న వినత పడుతున్న బాధలు చూసి, మా దాస్యం నుండి విముక్తి కలగాలంటే ఏమి చెయ్యాలి అని ఈ గరుడు అడగడం జరిగిందట. ఆ సమయంలో మాకు ఆ నాగులు ఇలా అన్నారు, మాకు అమృత భాండం తెచ్చి ఇస్తే మీకు దాస్య విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అందువల్ల ఆ గరుడు అమృత భాండం ఎక్కడుంది అని మరి తెలుసుకున్నాడు. అది ఇంద్రుని వద్ద, ఇంద్రలోకంలో ఇంద్రుని వద్ద ఉందని తెలుసుకుని తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఆ వెళ్ళగా ఆ వినత ఇలా ఆశీర్వదించింది, నీకు సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుగాక అని ఆశీర్వదించింది. అంతటా నాకు ఆహారం కావాలి తల్లి అని అడిగాడు గరుడు. అంతటా తల్లి వినత ఈ విధంగా చెప్పింది, నీవు వెళ్ళే దారిలో సముద్ర గర్భంలో నిషాదులు అనే రాక్షసులున్నారు నాయన, వారిని భక్షించుము. వారిలో బ్రాహ్మణులున్నారు, ఆ బ్రాహ్మణులను పక్కకు పెట్టి ఆ నిషాదులను భక్షించు అని చెప్పగానే ఈ గరుడు నిషాదులను మాత్రమే భక్షించాడు. అయినా ఆకలి తీరక మరలా కశ్యపుని దగ్గరికి వెళ్ళి, తండ్రి అయిన కశ్యపుని దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా ఆహారం కావాలి అని అడిగాడు. కుమారా, నీకు ఆకలి తీరే దారి చెప్తాను. విభావసుడు, సుప్రతీకుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారు సుప్రతీకుని ఆస్తి మొత్తం విభావసుడు తీసుకున్నాడు. అంతటా సుప్రతీకుడు నాకు ఆస్తి వచ్చే ఆస్తి నాకు ఇవ్వమని అడిగాడు. అంతటా విభావసుడు నీకు ఏ ఆస్తిపాస్తులు రావు అని చెప్పినప్పుడు నీకు దిక్కున్న చోటో చెప్పుకో అంటే నీకు ఏ ఆస్తిపాస్తులు రావు, నీవు దిక్కున్న చోట చెప్పుకో అని వారిద్దరు ఒకరినొకరు శపించుకున్నారు. అంతటా మాటా మాటా పెరిగి శపించుకున్నారు. విభావసుడు ఏనుగ్గాను సుప్రతీకుడు తాబేలుగాను మారి వారిద్దరూ ఎప్పుడూ కూడా మరి కలహంతోనే ఉన్నారు. వారిని భుజించి నీ ఆకలి తీర్చుకోనాయనా అని చెప్పాడు కశ్యపుడు. అంతటా గరుత్మంతుడు ఆ తాబేలును ఏనుగును పట్టుకుని ఒక రోణ వృక్షమని ఒక మహావృక్షం ఉందట. ఆ మహావృక్షంపై పెట్టి తినాలని ప్రయత్నించే సమయంలో ఆ రోణ వృక్షం కొమ్మకు మరి వాల్కల్యులు అనే ఋషులు తలక్రిందులుగా తపస్సు చేస్తున్నప్పుడు ఆ కొమ్మ విరుగుతూ ఉన్న సమయంలో ఈ గరుడు ఆ కొమ్మను నోటితో మరి రెండు కాళ్ళతో, ఒక కాలుతో తాబేలును ఒక కాలుతో ఏనుగును పట్టుకొని తండ్రి దగ్గరికి వచ్చి, నాయనా తండ్రి, ఈ విధంగా నాకు ఈ కష్టం వచ్చింది అన్నప్పుడు, వాల్కల్యులారా మీరు ఈ వృక్షం యొక్క కొమ్మను వదిలి వెళ్ళండి, వెళ్ళి వేరే దగ్గర తపస్సు చేసుకోండి అన్నప్పుడు వారు వెళ్ళిపోవడం జరిగింది. అంతటా ఆ గరుడు మరలా ఆ రోహణ వృక్ష కొమ్మను ఎవరు లేని ప్రదేశంలో వదిలిపెట్టి హిమాలయాలకు వెళ్ళి ఈ తాబేలును మరియు ఏనుగును తిని తన ఆకలి తీర్చుకొని ఆ అమృత భాండం కోసం వెతుకుతున్నాడు కదా. మరి ఆ అమృత భాండం ఇంద్రలోకంలో ఇంద్రుని దగ్గర ఉందని తెలుసుకున్నాడు. అక్కడికి వెళ్ళి అక్కడ యుద్ధం చేసి ఆ అమృత భాండాన్ని తీసుకుని గరుడు ఆకాశ మార్గంలో వెళ్తుండగా ఒక్క చుక్క కూడా తను ఆశించకుండా, అమృత భాండంలో ఒక్క చుక్క కూడా ఆశించకుండా వెళ్తున్నాడు కదా అని శ్రీహరి మరి వచ్చి, నాయన గరుడ, నీ యొక్క భక్తికి నేను మెచ్చాను. ఇంత అమృతం అంటే ఎవరైనా ఆశిస్తారు, కానీ నువ్వు ఒక్క చుక్క కూడా ఆశించలేదు కాబట్టి నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అంతటా ఈ గరుడు శ్రీహరికి నమస్కరించి, నాకు అమృతం తాగకుండానే అజరామరత్వం కావాలి, ఎప్పుడూ నీ పాద సన్నిధిలోనే నేను ఉండాలి అని వరాలు ప్రసాదించమని అడిగాడు. శ్రీహరి ఆ రెండు వరాలు ఇచ్చాడు. అదేవిధంగా నేను నిన్ను వాహనంగా తీసుకుంటాను నాయన, నా ధ్వజంపై ఎప్పుడూ నీవు ఉంటావు అని మరి ఆ గరుడుని ఆశీర్వదించాడు. ఆ తర్వాత అలాగే వెళ్తూ వెళ్తున్న గరుడుని మీద ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగించగా ఆ వజ్రాయుధం అతన్ని ఏమి చేయకపోయింది. అంతటా వారిద్దరు ఒక ఒప్పందానికి వచ్చారు. స్వామి గరుడ, మీరు తీసుకెళ్లే అమృతాన్ని ఎవరికి ఇస్తారు అంటే, నా తల్లి నేను దాస్యంగా ఉన్నాము, మా దాస్య విముక్తి కోసం నేను ఈ విధంగా అమృతాన్ని నాగులకు ఇస్తాను అంటే, ఆ నాగుల దగ్గర నుండి నీ పని అయిపోయిన తర్వాత, అంటే నీవు నీ తల్లి దాస్య విముక్తి జరిగిన తర్వాత నేను అక్కడి నుండి తస్కరిస్తాను అని చెప్పాడు. అంతటా ఈ గరుడు వెళ్ళి ఈ అమృత భాండాన్ని ఆ నాగులకు ఇవ్వగానే ఇచ్చి, మా దాస్యము విముక్తి కలిగింది కదా, మేము మీ దగ్గర దాస్యం చేసే పని లేదు కదా అని అడిగారట. అంతటా నాగులు మీరు దాస్య విముక్తి కలిగింది, మీరు వెళ్ళొచ్చు అని చెప్పినప్పుడు ఆ నాగులు అమృత భాండాన్ని దర్భలపై పెట్టారట. అంతటా ఈ మరి తాగడానికి ఆ అమృతాన్ని స్వీకరించడానికి నాగులందరూ కూడా అమృతాన్ని స్వీకరించడానికి అక్కడికి వెళ్ళినప్పుడు మీరందరూ శుచిగా స్నానం చేసి ఈ అమృతాన్ని స్వీకరించండి అని చెప్పి ఆ గరుడు చెప్పగానే వీళ్ళు వెళ్ళి స్నానానికి వెళ్ళారు. ఆ సమయంలో ఇంద్రుడు ఆ అమృత భాండాన్ని తస్కరించి తన ఇంద్రలోకానికి వెళ్ళాడు. అంతటా ఆ తర్వాత మరి ఆ నాగులు అక్కడున్న అమృత భాండం కోసం వెతుకుతూ వెతుకుతూ ఆ దర్భలపై ఏమన్నా పడిందోనని ఆ దర్భలను అలా నాలుకతో నాకడం వల్ల ఆ నాగుల యొక్క నాలుకలు రెండుగా చీలి మరి రెండు నాలుకలైనాయట. ఆ తర్వాత అమృతము దర్భలపై పెట్టబడింది కాబట్టి అవి పవిత్రములైనాయి. ఈ గరుడుని కథ విన్నవారికి మరి సిరి సంపదలు కలుగుతాయి, పాపములు పోతాయి, మరి సర్పబాధలు కూడా తొలగుతాయి. కావున మేము చెప్పిన ఈ కథ విన్నవారు కానీ చూసిన వారు కానీ సకల బాధల నుండి విముక్తి పొంది చాలా ఆనందంగా ఉంటారు. మా ఈ కథను లైక్ చేయండి, మా ఛానల్ను దీని గురించి మీరు షేర్ చేయండి, మా 27 గురు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.